దేవుడు చల్లగా మంచి ఆరోగ్యాలతో 5 సంవత్సరాలు కాచి కాపాడి ఇప్పుడు 6వ సంవత్సరంలో కూడా నూతనంగా అడుగు పెట్టాడు.
అదే ఇందాకేదో ఆరు అన్నావు కదా నువ్వు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా మనవడు, పెద్ద మనవడు నవదీపు పుట్టినరోజు. దేవుడు చల్లగా మంచి ఆరోగ్యాలతో 5 సంవత్సరాలు కాచి కాపాడి ఇప్పుడు 6వ సంవత్సరంలో కూడా నూతనంగా అడుగు పెట్టాడు.
అదే ఇందాకేదో ఆరు అన్నావు కదా నువ్వు.
అమ్మ, నిన్ను నమ్ముకుని నేను రుణ నమ్ముకోవాల్సి వచ్చి అడిగింది.
నాకేం తెలుసు ఆరట్టుకున్నా.
పెద్ద మనవడు, మా పెద్ద అబ్బాయి నాగరాజు కొడుకు. దేవుడు చల్లగా మా నవదీప్ని మంచి ఆరోగ్యాలతో కాచి కాపాడాడు. 6 సంవత్సరాలు పూర్తిగా నిండి 7వ సంవత్సరంలోకి అడుగు పెడతా ఉన్నాడు. మీ అందరూ మీ మంచి మనసుతో ప్రతి ఒక్కరు కూడా మా నవదీప్ని దీవించి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానా. ఒక మనిషి పుట్టినరోజు జరుపుకోవాలన్నా, ఒక మనిషి పెళ్లి రోజు జరుపుకోవాలన్నా, ఒక మనిషి ఏది జరుపుకోవాలన్నా కూడా దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశం. మరి మా నవదీప్కి మంచి అవకాశాలు దేవుడు ఇవ్వాలి. అలాగే మంచి చదువులు చదువుకుంటూ వాళ్ళ అమ్మ నాన్నకి, మాకు, మరి మా పిల్లలందరికీ కూడా మంచి పేరు తీసుకొచ్చి మంచి ఉన్నతమైన స్థాయికి దినదినం అభివృద్ధి పొందాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటా ఉన్నాం. ఆ నాయనయ్య నాయనమ్మల
మా నవదీప్ పుట్టినరోజు మేమైతే సింపుల్గా చేసుకుంటున్నాము, చిన్నగా చేసుకుంటున్నాం అనమాట.
ఇంకా సోషల్ మీడియాలో చెప్తే మా వాళ్ళందరూ కూడా చాలా మంది వచ్చేవాళ్ళు.
మా బంధువుల వరకే వచ్చాము.
సో మా కుటుంబ సమక్షంలో మేము ఈ కేక్ని అయితే ఏర్పాటు చేసుకుంటా ఉన్నాము. సో దీవించి ఆశీర్వదించండి ప్రతి ఒక్కరు. ఇదిగో మా పెద్ద అబ్బాయి, మా పెద్ద కోడలు, అలాగే ఇదిగో మా చిన్న కొడుకు నా వినయ్, నా నాయన, ఇదిగో మా తమ్ముడు, మా కుటుంబ సభ్యులు అందరూ అనమాట.
వాడు ఏడ కనపడుతుండు?
ఒకసారి అందరూ హాయ్ చెప్పండి ఒకసారి మన వాళ్ళందరికీ.
హాయ్ హాయ్ చెప్తాను, హాయ్ చెప్.
Happy birthday Navdeep,
Happy birthday,
happy birthday Navdeep,
happy birthday. కొయ్యి కొయ్యి,
happy birthday Navdeep, God bless you నానా.
బార్లు వేసేవాడు.
మామూలుగా ఉండకూడదు.
Happy birthday,
Happy birthday to you, happy birthday, happy birthday to you.
happy birthday to, happy birthday to you.
అలాగే మా నవదీప్ పుట్టినరోజుకి నేను ఒక చిన్న గిఫ్ట్ తెచ్చాను అనమాట. వీళ్ళు మా కుటుంబ సభ్యులందరూ తలా గిఫ్ట్ తెచ్చారు.
బట్టలు తెచ్చారు.
అందరు గిఫ్ట్లు తలా ఒకటి తెచ్చారు. కాకపోతే నేనైతే మా మనవడికి చాలా గుర్తుగా ఉండాలి, బట్టలు గిట్టలు కాదని చెప్పేసి నేనైతే మా వాడికి ఒకటి సపరేట్గా చేయించాను. మా మనవడికి ఎలా ఉందో మీరే చూసి చెప్పండి. ఇది అందరూ ఒకసారి చూడండి మీరు.
Super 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 super.
అంటే వీళ్ళందరూ ఇదిగో మా మనవడికి అనమాట గిఫ్ట్.
అదిగ్గా
దగ్గరికి రాయక ఒకసారి నాయన. మా మనవడికి గుర్తుండిపోయే విధంగా నేనైతే ఒక ఫోటో ఫ్రేమ్ చేయించాను ఫ్రెండ్స్. చూడండి, ఎందుకంటే మా ముద్దుల మనవడు మరి ఇది మొట్టమొదటిగా
ఎందుకంటే వాడు పెళ్లి చేసుకోబోయిన దాకా కూడా ఇది ఉంటుంది.
అంటే మా ఇళ్లలో చాలా మంది మేము అది కేకులు బట్టలు తెస్తా ఉంటాం. సో అలా కాకుండా రానున్న రోజుల్లో అందరూ కూడా బట్టలు అలాంటివి కాకుండా ఎలాంటి ఫోటో ప్రేమలు కానీ మీ ఫోటోలు వేయించుకొని కూడా చేపిస్తే చాలా బాగుంటుంది. మీ బంధువులు మీ స్నేహితులు కూడా ఆ బట్టలు కేకులు తీసుకోపోకుండా ఇలాంటి ఫోటో ప్రేమలు కానీ ఏదో ఒకటి మీకు నచ్చింది ఒక గిఫ్ట్ తీసుకెళ్తే చిరకాలం గుర్తుంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఒకసారి క్లారిటీగా, ఇది నా మనవడికి నేను ఇచ్చిన మొట్టమొదటి గిఫ్ట్ అనమాట. పట్టుకోనా చెప్పు, ఏం చెబుతున్నా
Thank you Nani అన్న.
Thank you Nani.
పెద్దగా చెప్పు.
Thank you Nani.
Okay, ఇంకా కేక్ కట్ చేయండి. ఇంకా
కట్ చేయి, కట్ చేయి.
కట్ చేయి.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Navadeep,
ఆ పిల్ల చూడు ఎట్ట పడుకుంది. కారణి happy birthday to you. కారణి
Happy birthday.
happy birthday to you. రాండయ్యా parents, రాండయ్యా parents పెట్టండి.
వాడు జంగా తగులుకునే.
రా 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 రాయా, ముందు మీరు పెట్టండి.
రే తినమాకు, పెట్టినా వాడు పెట్టయ్యా.
ఏంటిది నానా? ఓకే రా, మీరిద్దరు పెట్టండి. ఇటు అబ్బాయిని ఇటు. ఒరే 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 యాక్షన్. ఫోటో మోడు, ఫోటో మోడు
ఓ
చూడండి ఒకసారి, ఇటు చూడండి. ఓకే మీరు అయిపోయిందిరా. నెక్స్ట్ ఫ్రెండ్స్, మా బావగారు మా అక్కగారు, మా పెద్ద బావగారు అనమాట.
ఏం కాదు, మామూలు పెట్టు స్పూన్తో కట్ట.
ఆ ఫోటో ఒకటి దిగండి. మా పెద్దక్క మా పెద్ద బావగారు.
వాడు నోరు అంతే తెరిచింది. పెట్టు,
అలాగే కొద్ది కొద్ది పెట్ట
కొద్ది కొద్ది ఆ స్పూన్
చాలే, మరీ ఎక్కువ తీసుకో.
ఎక్కువ వద్దు.
పక్కనండి మీరు, ఆగు ఒక్క నిమిషం ఆగండి.
కారం అక్కడ పెట్టండి ఒకళ్ళు. ఆ పిల్ల తీరుతున్నారు.
ఏమను ఇటు చూడండి, అట్నే ఉండండి.
పెట్టు,
రెడీ. హాయ్ ఫ్రెండ్స్, మా బామారిది మా చెల్లెలో అయిపోయింది.
చూడు ఎట్ట చూడు.
ఇంకా మీరు మీ కార్యక్రమం మీరు కానివ్వండి.
తినేసే ఇంకా నువ్వు.
ఓకే
ఎడబెట్టయ్యా రమేష్ వాళ్ళు రండి రండి రా
దా లాజరు మీరు పెట్టండి.
వాడు మా బెంజమిన్ పెట్టిన
రండి.
పెట్టండి మావయ్య.
హాయ్ ఫ్రెండ్స్, అందాల రాక్షసి సిరిసిరి మూల గ్రూప్ అధినేత అడ్మిన్ గారు మా అచ్చిత రామయ్య గారు, అలాగే మా వాసంతి చెల్లెమ్మ ఈరోజు బర్త్డేకు విషయం చెప్పడానికి అయితే వచ్చారు విజయవాడ నుంచి.
ఇటు ఇంకో చెంచా.
మేమైతే అందరికీ చెప్పలేదు, మా కుటుంబ సభ్యులకే చెప్పుకున్నాం అనమాట. అందుకోసమని వీళ్ళిద్దరిని ఆహ్వానించాము. దయచేసి మీరు ఎవరు కూడా ఏమనుకోవద్దు,
మేము కూడా మీ కుటుంబ సభ్యులేం కాబట్టి ఆహ్వానించారు.
అంతే కదా.
అటు ఉండాలి మీ కూడా కదా, లోపలే ఉంటారు.
అదిగో అయితే చెప్పండి వాళ్ళు
ఇందులో రమాదేవి లేదు, శేషక్క లేదు.
వాళ్ళందరూ పిలవలే.
గట్టిగా చెప్పు, ఏదో వాడు బర్త్డే విషయం చెప్పు, ఏదో ఒకటి.
తర్వాత తర్వాత తర్వాత
మాకు తరుణ్ అన్నయ్య చాలా సన్నిహితుడు. అలాగే మా శ్రేయాభిలాషి, మేము కోరుకునే మంచి వ్యక్తి అనమాట. అన్నయ్య మమ్మల్ని ఈ బాబు పుట్టినరోజుకి పిలవడం మాకు ఎంతో ఆనందకరంగా ఉంది. అలాగే మా అల్లుడు అంటే మా అన్నయ్య వాళ్ళ కొడుకు నాగరాజు అల్లుడు కూడా చాలా బాగా మాట్లాడతాడు, అత్త అత్త అని.
నాగరాజ్ నాగరాజ్
వాడు పుట్టినరోజు వాళ్ళ బాబు పుట్టినరోజు రాకపోతే బాగోదు కదా, అందుకే వచ్చాను. ఇదిగో వచ్చి ఈ బాబుని మేము దీవించామన్నమాట.
అయితే అది అబ్బాయి వేసుకున్నాడు బట్టలు తెచ్చినామంట.
ఈ బట్టలు తెచ్చింది ఆమె.
ఓకే, ఎవరు అనుకుంటున్నారా? మా శుభమ్మ యూట్యూబ్ స్టార్ ఉంది కదా, వాళ్ళ
బామార్ది.
హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ స్టార్ శుభమ్మ ఉంది కదా, వాళ్ళ తమ్ముడు అనమాట రమేష్ గారు. ఇటు చూడండి సార్. ఓకే, హ్యాపీ బర్త్డే చెప్పండి.
Thank you అట్రా.
Thank you నాన్న.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరు అనుకున్నారా? మా తమ్ముడు లాజరు లాజరమ్మ, నా తర్వాత మా తమ్ముడు అనమాట.
చూడండి నిహాంత్ ఏడి నా
మా తమ్ముడు
రెండా మూడా?
చూస్తున్నాం.
మా తమ్ముడు లాజరు.
ఏదో మరి.
ఏ స్మైల్ స్మైల్.
హాయ్ ఫ్రెండ్స్, మా తమ్ముడు పిల్లలు.
ఏయ్
ఏయ్ నువ్వు అటు వీడియో తీస్తుంటే నువ్వు అట్లాంటి మధ్య మధ్యలో దూరం బాకు.
ఇదిగో నువ్వు కూడా పెట్టు. కాదు రాడి కూడా ఎత్తన్నా. పెట్టు
కొద్ది కొద్ది పెట్టండి, చాలా వస్తుంది.
కొంచెం తీసుకో.
చాలు చాలే.
పెట్టు.
నిహాంతు హాయ్ నిహాంతు, నవదీప్కి ఆశీర్వాద.
మరేమా
అయిపోయినా.
హాయ్ ఫ్రెండ్స్, మా చిన్న
బాబాయి పిన్ని
కొడుకు వినయ్ కుమార్ నవ్య వాళ్ళ కొడుక్కి కేక్ అయితే పెట్టుకుంటున్నారు అనమాట.
నించమ్మా.
Happy birthday
ఓరే నాయన, వాళ్ళ మనవరాలు కూడా పెడుతున్నాయో.
to
అమ్మాయిని కూడా నిలబెట్టండి రరి, అమ్మాయిని కూడా నిలబడు తల్లి, అన్నయ్య కానీ నిలబడమ్మా.
అన్నయ్య నువ్వు కూడా దిగమ్మా.
నిజంగా ఎవరు గుర్తు రాలేదు కదా, మా కార్యాన్ని ఎవరు గుర్తు రాలేదు, వాళ్ళ నాయన్ని గుర్తించాడు అనమాట.
వాళ్ళ చిన్న నాయనకైతే గుర్తొచ్చింది.
ఇటు చూడండి.
అబ్బో ఎక్కువైందంట.
Happy birthday to you Navadeep. ఆ పక్క బెంజమా, ఇటు చూడమ్మా, ఎంత మోటుగా ఉన్నారు ఏంద్ర నాయన వీళ్ళు. అరా
నువ్వు పెట్టుకో, నేను చెప్తా పో.
పెడతాం లాస్ట్ మేము. Happy birthday to you Praveen.
జన్మదిన శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని చెప్పి ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను.
అరే మైక్ పెట్టుకోరా.
ఓకే, మా కారణ్య కూడా నోరు తెరుతున్నారు.
ఎవరు పెట్టట్లే, నాకు ఎవరు పెట్టట్లేదు.
ఏనప్పుడు పెట్టయ్యా ఏనకు కూడా కొద్ది పెట్టాయా?
పెట్టు పెట్టండి తినండి. ఆయ్ సీతయ్య బాబాయ్ తినేసాడు రా.
చూడు
ఇటు చూడండి అందరు, ఇటు చూడండి ఒకసారి.
మా
ఇటులో ఇటులో నువ్వు ఇటులో, నువ్వు ఇటురా సాత్విక. ఇటు ఓకే. అది అమ్మాయికి, అబ్బాయికి పెట్టు, అమ్మాయికి పెట్టు.
నువ్వు అమ్మాయి పెట్టినానా?
కారణ్య, అయ్యో కారణ్య తినేస్తుంది మొత్తము. అయ్యా
ఎక్కువ పెట్టకూడదు, జలుబు చేసింది మళ్ళీ.
జలుబు చేసిందంటే ఇంక రేపు మామయ్య
నవదీపుకి పెట్టు.
హ్యాపీ బర్త్డే నవదీప్ అని చెప్పు. ఏందే? ఒక ఫోటో దిగండి ఇద్దరు, ఇటు రండి, ఇట్లా ఇద్దరు కలిసి అటు చూడండి రా ఫ్రెండ్స్.
రండి.
మా మరదల కొడుకులు అనమాట, శుభమని వాళ్ళ చెల్లెల కొడుకులు ఇద్దరు హీరోలు, లంగాసు బింగాసు అనమాట వీళ్ళిద్దరు మా కొడుకులు. ఓకేనా రెడీ.
ఓకే.
ఫోటో తీసావా?
అబ్బాయికి పెట్టి, నవదీప్ పెట్టరా. ఏ కేక్ పెట్ట బా, ఇది పెట్టరా.
ఫోటో తీసావా? కొంచెం కొంచెం పెట్టండి రా.
కేక్ కేక్ పై వద్దు, కేక్ పెట్టండి.
ఏం లేదు మొత్తం అదే తింటే ఇదే అవుతుంది.
మళ్ళా
పెట్టండి.
అమ్మాయి
లంగాస్ బింగాస్ అనమాట వీళ్ళిద్దరు.
కర్ణ్యా.
కారణ్య తింటుంది.
ఏ చేస్తుంది, ఏ చేస్తుంది, ఏ చేస్తుంది?
Many more happy returns of the day.
ఇదిగో
గిఫ్ట్ ఏంది? హాయ్ అండి అందరికీ నమస్తే. మా మనవడు, ముద్దుల మనవడు నవదీపు, మా కారణ్య. ఈరోజు మా నవదీప్ పుట్టినరోజు అనమాట. సో అందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
పెట్టుకున్నానా?
హ్యాపీ బర్త్డే నానా. ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలి, ఓకేనా? మన Namburi Tarun YouTube channel, Instagram, Facebook తరపున మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తల్లి, తండ్రి.
ఆగరా, మీ ఇద్దరు పెట్టుకుందరు. ఆగలేదు.
ఇదిగో హ్యాపీ బర్త్డే. ఓకే
హ్యాపీ బర్త్డే నానా. ఇలాంటి పుట్టినరోజు మరి ఎన్నో జరుపుకోవాలంటూ.
చెప్పు, నువ్వు చెప్పు. Thank you నాయనయ్య,
Thank you నానియా, నాన్నమ్మ,
నాయనమ్మ, అందరికీ thanks అండి.
అలాగే నీకు కూడా కారణ్య, నీకు కూడా
అందరికీ thanks అండి.
ఓకే,
మా నాని,
మా నాయనయ్యలకి, నాయనమ్మలకి,
నాయనయ్యలకి నాయనమ్మలకి
నాన్నమ్మకి, నానికి, మా అమ్మమ్మ తాతలకి,
మా అమ్మమ్మ తాతయ్యలకి, బాబాయిల పిన్నిలకి,
బాబాయ్ వాళ్ళ పినికి,
మేనత్తల మేనమామలకి,
మేనత్త నాన్నమ్మలకి,
అందరికీ thanks.
అందరికీ Thanks.
మా ఫ్రెండ్స్ అందరికీ,
మా ఫ్రెండ్స్ అందరికి కూడా thanks అని చెప్పు.
ఇటు నాకెళ్ళి చూడు, ఎటు చూడు, మా ఫ్రెండ్స్ అందరికీ thanks. ఇది అమ్మాయికి పెట్టు, అమ్మాయికి పెట్టు, ఇటు చూపి వాళ్ళకి
నువ్వు పెట్టు, అమ్మాయికి పెట్టు, పెట్టు. Happy birthday,
happy birthday. ఇటు చెప్పి, ఇటు ఇటాను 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 ఇటాను.
happy birthday అన్నయ్య, హ్యాపీ బర్త్డే అన్నయ్య, హ్యాపీ బర్త్డే అన్నయ్య.
అన్నయ్యకి thanks అమ్మా, అన్నయ్యకి thank you, thank you, thanks అన్నయ్య. నీ చెల్లి thanks అన్నయ్య చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
హాయ్.
కూడా దిగాను.
ఒకసారి ఫోన్ చేయి. తిన్నారా?
అబ్బో ఇప్పుడే తిన్నాం.
తినండి తినండి.
నా ఇద్దరు అల్లుళ్ళు, నా ఇద్దరు కూతుర్లు ఇద్దరు కలిసి అన్నం పెట్టారు నాకు.
తిన్నారా?
ఆంటీ పెరిగేసుకో, ఆంటీ కూరేసుకో అని. నేనన్నా ఒక రోజు వచ్చి మీరు వద్దనేదాకా తింటానని చెప్పా.
అన్న లేకపోతే మా మనసు.
నువ్వు కాదు